Mummadivaram నియోజకవర్గంలో ONGC pipe line వేయడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరి సోదరీమణులు వేట దొరక్క జీవనోపాధికి గడక్క ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో ONGC company వాళ్ళు గతంలో ఇచ్చినటువంటి కార్యక్రమం ఇది. ఆ రోజు ఒక ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం ద్వారా అందించింది. ఆ రోజు ఉన్నటువంటి నాయకులు, ఆ పేరు ఎప్పుడూ నేను చెప్పను, చెప్పవలసిన అవసరం లేదు. ONGC మేం పైప్ లైన్ వేస్తున్నాం, మా వల్ల చేపలు దొరక్క ఈ ప్రాంతంలో మత్స్యకారులు నష్టపోతున్నారు, వారికి మా వంతు సహాయపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే ముఖ్యమంత్రి నా జోబీలో నుంచే నేను తీసిచ్చాను, నేనే పెద్ద మొనగాడిని, నా వల్లే వచ్చిందని ప్రగల్భాలు పలికడమే కాకుండా రేపు 2019లో మీరు తెలుగుదేశం పార్టీకి కూటమికి ఓట్లు వేస్తే ఈ పథకం మీకు రాదని ప్రగల్భాలు పలికారా లేదా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే పథకాన్ని కొనసాగింపుగా మన ప్రభుత్వం ఆధ్వర్యంలో మీ అందరి అభిమాన నాయకుడు గౌరవ శాసనసభ్యుడు శ్రీ సుబ్బరాజు గారు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.